జియా సాస్ ఎఫారిస్తో జియాతో వీడియో. అందరికీ నమస్కారం. ఈ వీడియోని ఓపెన్ చేసినందుకు మీకు ధన్యవాదాలు. మీరు సోషల్ మీడియాలో ఎన్నెన్నో వీడియోలు చూస్తూనే ఉంటారు, కానీ ఈ ఒక్క వీడియో కోసం ఒక్క 5 నిమిషాలు కేటాయించండి. నేను చెప్పే విధానం చాలా స్లోగానే ఉండొచ్చు, కానీ ఖచ్చితంగా ఏదో ఒక మంచి విషయాన్ని అయితే మీరు నేర్చుకునే వెళ్తారు. దయచేసి ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈరోజు మీతో అందరికీ ఖచ్చితంగా ఉండవలసిన ఒక ముఖ్యమైన లక్షణం గురించి చెప్పాలి అని అనుకుంటున్నాను. అదేంటంటే, మనము ఈరోజు మంచి పరిస్థితుల్లో ఉండొచ్చు, మంచి జాబ్లో ఉండొచ్చు, బాగా డబ్బు ఉండొచ్చు, లేదా వ్యాపారంలో బాగా అభివృద్ధి చెందుండొచ్చు. కానీ మనము ఎటువంటి పరిస్థితుల్లో నుంచి ఇక్కడికి వచ్చాము అనేది ఎప్పటికీ మర్చిపోకూడదు. నాకు ఒక ఫ్రెండ్ ఉండేవాడు. చిన్నప్పటి నుంచి వాడు నేను ఒకే ఊర్లో పెరిగాం, ఒకే స్కూల్స్లోనే చదువుకున్నాం. 10th తర్వాత వాడికి నాకు డిఫరెంట్ స్ట్రీమ్స్లోకి వెళ్ళిపోయాం. తర్వాత ఇద్దరికి గ్రాడ్యుయేషన్లు కంప్లీట్ అయినాయి. వాడు వేరే సెక్టార్లో సెటిల్ అయ్యాడు, నేను వేరే సెక్టార్లో సెటిల్ అయ్యాను. చిన్నప్పుడు చాలా హంబుల్గా ఉండేవాడు, చాలా ఒదిగి ఉండేవాడు, చాలా ఒదిగి మాట్లాడేవాడు, గర్వం పొగరు లేకుండా మాట్లాడేవాడు. ఎప్పుడు కూడా అహంకారం అనేది కనిపించేది కాదు. కానీ హైదరాబాద్ వెళ్ళి జాబ్ సంపాదించిన తర్వాత ఎందుకో తెలీదు, అతనిలో అతని బిహేవియర్లో డిఫరెన్స్ కనిపించింది. బ్రాండెడ్ షూస్, బ్రాండెడ్ బట్టలు, ఒక బైకు, బ్రాండెడ్ వాచెస్, ఇలా ప్రతిదీ బ్రాండెడ్ బ్రాండెడ్ కొనుక్కొని మొదలుపెట్టాడు. తన మాట తీరులో తేడా వచ్చింది, తన పలకరింపులో తేడా వచ్చింది, తన రిసీవింగ్లో తేడా వచ్చింది. ఒకప్పుడు ఎంత ఒదిగి మాట్లాడేవాడో ఇప్పుడు అంతే గర్వంగా మాట్లాడుతున్నాడు. నాకు నెలకి 2 లక్షలు సంపాదించే జాబ్ ఉందనే గర్వం చాలా క్లియర్గా తన బిహేవియర్లో కనిపించడం మొదలుపెట్టింది. మాతోనే కాదు, ఫ్రెండ్స్తోనే కాదు, వాళ్ళ పేరెంట్స్తో కూడా అటువంటి బిహేవియర్ని కనబరిచాడు. నిజం చెప్పాలంటే వాళ్ళ పేరెంట్స్ ఇద్దరు ఎంత కష్టపడి అతన్ని చదివించారో నాకు తెలుసు. కానీ వాళ్ళ పేరెంట్స్తో కూడా ఎటువంటి విధంగా బిహేవ్ చేస్తున్నాడో తెలుసా? మీరు కష్టపడి చదివించడం వల్ల నాకు జాబ్ రాలేదు, నా చదువుతో నా తెలివితో నేను సంపాదించుకున్నాను తప్ప అందులో మీ కష్టమేమీ లేదని చెప్పి వారితో కూడా పొగరుగా మాట్లాడడం మొదలుపెట్టాడు. వాళ్ళ మదర్ ఒకసారి నాకు ఫోన్ చేసి చాలా బాధపడింది.
చిన్నప్పుడు బాగుండేవాడమ్మా, ఉద్యోగం వచ్చేదాకా కూడా బాగానే ఉన్నాడు, ఎందుకో తెలియదు, ఉద్యోగం వచ్చిన దగ్గర నుంచి తన బిహేవియర్ మారిపోయింది, తనకి గర్వం వచ్చేసింది అని చెప్పి ఆవిడ చాలా బాధపడింది. ఈరోజు ఇది చూస్తున్న నువ్వు ఒక విషయాన్ని అయితే ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఈరోజు నువ్వు మంచి పొజిషన్లో ఉండొచ్చు, ఈరోజు నీ చేతుల్లో డబ్బు ఉండొచ్చు, ఈరోజు నువ్వు మంచి వ్యాపారం చేస్తుండొచ్చు, కానీ ఎటువంటి పరిస్థితుల్లో నుంచి నువ్వు ఈ స్థాయికి వచ్చావనేది ఎప్పటికీ మర్చిపోకూడదు. ఒకప్పుడు నువ్వు నీ పరిస్థితి ఏంటి, నీ కుటుంబ పరిస్థితి ఏంటి, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు చదువుకున్నావు, ఎటువంటి పరిస్థితుల్లో నువ్వు బ్రతికావు, నీ తల్లిదండ్రులు నిన్ను ఎంత కష్టపడి చదివించారు, నువ్వు ఎటువంటి బట్టలు వేసుకునేవాడు, ఎటువంటి బండ్లు వాడేవాడివి అనేదాన్ని ఎప్పటికీ మర్చిపోకు. ఈ విషయాన్ని మాట్లాడుతున్నప్పుడల్లా నాకు మా దగ్గరలో ఉండే ఒక వ్యక్తి గుర్తొస్తాడు. మా దగ్గరలో, మా చుట్టుపక్కల్లో వెజ్ మీల్స్ అంటే ఆ హోటలే. వెజ్ మీల్స్ అంటే ఖచ్చితంగా హోటల్ పేరే గుర్తొస్తుంది. ఆ హోటల్లో నువ్వు ఇచ్చే 100 రూపాయలకి ఖచ్చితంగా ఆయన న్యాయం చేస్తాడు. నిజం చెప్పాలంటే నువ్వు 100 రూపాయలు కాదు కదా, 150 రూపాయలు, 200 రూపాయలు ఇచ్చినా తక్కువే. అంత మంచి ఐటమ్స్ పెడతారు, అంత మంచి క్వాలిటీ మెయింటైన్ చేస్తారు ఆ హోటల్లో. ఆ హోటల్ ఓనరు ఏ స్థాయి నుంచి వచ్చారో తెలుసా మీకు? చిన్నప్పుడు ప్యాసింజర్ బండ్లలో, ట్రైన్స్లో టీ అమ్ముకునేవాడు. అటువంటి స్థాయి నుంచి చిన్న చిన్న చిన్నగా ఎదుగుతూ ఒక టిఫిన్ హోటల్, టిఫిన్ హోటల్ తర్వాత ఒక మీల్స్ హోటల్ పెట్టుకుని ఈరోజు రోజుకి లక్షల్లో వ్యాపారం చేస్తున్నాడు ఆయన. కానీ ఆయనని ఎప్పుడు చూసినా నాకు ఒకటే గుర్తొస్తుంది, అరే ఈయన టీ అమ్ముకునే స్థాయి నుంచి ఈరోజు రోజుకి లక్షల్లో వ్యాపారం చేసే స్థాయికి ఎదిగాడు కదా, కానీ ఎప్పుడు కూడా మనసులో గర్వం ఉండదే, పొగరుండదే, అహంకారం ఉండదే. నిజంగా ఆ వ్యక్తిని చూసినప్పుడల్లా నాకు చాలా ముచ్చట వేస్తుంది. ఆ వ్యక్తిని చూసినప్పుడల్లా నాకు అనిపిస్తుంది, ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉంటాడే ఈయన అని చెప్పి నాకు అనిపిస్తుంది. ఇప్పటికీ సపోజ్ మీరు ఆ హోటల్కి వెళ్ళి భోజనానికి కూర్చున్నప్పుడు ఆ పనివారు నిజంగా వేరే పనుల్లో ఉండిపోవడం వల్ల నీ దగ్గరికి రాకపోతే ఆయనే వచ్చేసి ఏమ్మా అన్నమైనా, సాంబార్ వేయినా, పెరిగైనా అని చెప్పి అడుగుతాడు తెలుసా మీకు. ఆయనలో ఇంచు కూడా గర్వం, పొగరు, అహంకారం అనేది కనిపించదు. ఎందుకంటే ఆయనకి తెలుసు ఏ స్థాయి నుంచి నేను వచ్చాను, ఎప్పటి నుంచి, ఎక్కడ నుండి నా జీవితం మొదలైంది.
అసలు ఎటువంటి పరిస్థితులు నేను భరించాను, ఎటువంటి కష్టాన్ని నేను భరించాను, ఎటువంటి పరిస్థితుల్లో నేను ఎదిగాను అనేది ఆయన ఎప్పటికీ మర్చిపోడు. తన రూట్స్ని, తన వేళ్ళని ఎప్పటికీ కూడా మర్చిపోడు. ఈరోజు తను లక్షల్లో వ్యాపారం చేయొచ్చు, కానీ ఏ పరిస్థితి నుండి వచ్చాడనేది ఆయన ఎప్పటికీ మర్చిపోలేదు. ఈరోజు ఈ వీడియో చూస్తున్న నువ్వు ఖచ్చితంగా ఈ లక్షణాన్ని అయితే నువ్వు అలవాటు చేసుకోవాలి. మనం ఎక్కడి నుంచి వచ్చాము, మన కుటుంబ పరిస్థితి ఎలా ఉండేది, నేను ఎటువంటి బట్టలు వేసుకునేవాడిని, ఎటువంటి కార్లలో ఎటువంటి బండి మీద తిరిగేవాడిని, ఎటువంటి బస్సు మీద తిరిగేవాడిని, అవన్నీ మర్చిపోకు. ఈరోజు నీకు కారు ఉండొచ్చు, బండ్లు ఉండొచ్చు, మంచి ఇల్లే ఉండొచ్చు, జాబే ఉండొచ్చు, లేదా మంచి వ్యాపారమే ఉండొచ్చు, కానీ గర్వంతో ఉండొద్దు. ఒకటి చెప్పనా, ఈరోజు నిజంగా నీ దగ్గర డబ్బు ఉందని, ఇల్లు ఉందని, లేదా ఆస్తులు ఉన్నాయని చెప్పి పొగరుతో ఉంటున్నావేమో. ఆ గర్వం, ఆ పొగరు ఖచ్చితంగా నీ జీవితాన్ని పాడు చేస్తుంది. ఇంకా నువ్వు జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటో తెలుసా? ఆ గర్వం, ఆ పొగరు మళ్ళీ నిన్ను పాత స్థితికి నెట్టేస్తుందేమో చూసుకో. ఈరోజు నువ్వు ఎంత ఎదిగినా కూడా ఒదిగే ఉండే లక్షణాన్ని నేర్చుకో. నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో నుంచి ఈ స్థాయికి వచ్చావనేది ఎప్పటికీ మర్చిపోవద్దు.